Hi viewers, welcome to our channel Karuna's Telugu love and romantic stories. ఇవాళ మనం చెప్పుకోబోతున్న మరో story name you are mine contract marriage. Khushi దేవాంశుల ప్రేమ కథ పార్ట్ ఫిఫ్టీ ఎయిట్. ఇక స్టోరీ స్టార్ట్ చేద్దామా? ఏం జరిగి కేతి అంత ఎమోషనల్ అవుతుందో తెలియక ఖుషి అయోమయంగా చూస్తుంటే, బ్యాచిలర్ పార్టీ నెక్స్ట్ డే టెర్రస్పై నువ్వు అభితో మాట్లాడిన మాటలు నేను విన్నాను ఖుషి అంది ఖ్యాతి. నైట్ సరిగ్గా నిద్ర పట్టని నేను మార్నింగ్ లేచినప్పటికీ ఒకరి వెనుకగా ఒకరు మీరు టెర్రస్ పైకి వెళ్ళడం చూసి మిమ్మల్ని ఫాలో అయ్యి మీరు మాట్లాడుకున్న మాటలన్నీ విన్నాను. తర్వాత అర్థమైంది నీ గురించి ఎంత తప్పుగా ఆలోచించానో నేను అని. John, Abhi, Charan, Kavya, Subbu total family అంతా నువ్వు బంగారం అంటుంటే ఏదో అనుకున్నా. బట్ నువ్వు నిజంగా చాలా మంచిదానివి ఖుషి. ఈ విషయం నాకు అర్థం కావడానికి లేట్ అయింది. సారీ ఖుషి, నిన్ను తప్పుగా అర్థం చేసుకున్నందుకు అని ఖ్యాతి అంటుంటే, నో ఖ్యాతి, మనిషి నిజానికి చాలా మంచివాడు. కానీ మనకి ఎదురైన సమస్యల బట్టి ఒకరు మంచి దారిని ఎంచుకుంటే మరొకరు చెడు దారిని ఎంచుకుంటారు. మనుషులను మార్చేది కష్టాలు, సమస్యలు, ఇబ్బందులే ఖ్యాతి అంటుంది ఖుషి. నిజానికి అభి ప్రేమ వల్ల నువ్వు నన్ను తప్పుగా అర్థం చేసుకున్నావు ఖ్యాతి. తను ప్రేమించిన కొన్ని నెలలకు కానీ ఆ విషయం నాకు తెలియదు. ముందే నాకు అభి ప్రేమ విషయం తెలుసుంటే అసలు ఇంత దూరం వచ్చేదే కాదు. ఫస్ట్ టైం నిన్ను మా ఇంట్లో అభితో చూసినప్పుడు నిన్ను చూసిన ఫీలింగ్ అదే. అభి నిన్ను నాకు పరిచయం చేసినప్పుడు నీ కళ్ళల్లో కనిపించిన ఫీలింగ్ రెండూ ఒకటి కాదు. బట్ అప్పటికి నాకు అర్థమైంది. అనుకోకుండా అభి ఫోన్ రికార్డులో నీ వాయిస్లో తెలిసిన బాధ నువ్వు అభిని ఎంత లవ్ చేస్తున్నావో నాకు అర్థమయ్యేలా చేసింది ఖ్యాతి. నా కారణంగా ఒక నిజమైన ప్రేమ ఓడిపోవాలి అని నేను అనుకోను. అందుకే మార్నింగ్నే అభితో మాట్లాడాను. నిజానికి అభికి కూడా నువ్వంటే ఇష్టం, కానీ అది అతడు తెలుసుకోలేకపోతున్నాడు. కొన్ని రోజులు టైం ఇచ్చి అతడితో ఇంకా క్లోజ్గా టైం స్పెండ్ చేయ, అభి కన్ఫామ్గా మారి నిన్ను యాక్సెప్ట్ చేస్తాడు ఖ్యాతి అని ఖుషి అంటుంటే ఆమె మంచి మనసుకి మరోసారి మోల్డ్ అయింది ఖ్యాతి. ఇప్పటివరకు నా లైఫ్లో అభిని తప్ప ఎవరిని నమ్మని నేను నాకే తెలియకుండా నిన్ను ఇష్టపడి నమ్మడం స్టార్ట్ చేశాను ఖుషి.
పేరెంట్స్ ఉన్నా వాళ్ళు ఉన్న బిజీ లైఫ్లో నన్ను అభిని ఒంటరిగానే వదిలేశారు. అలాంటి టైంలో నేను తనకి, తను నాకు పేరెంట్స్ అయ్యాము, ఫ్రెండ్స్ అయ్యాము. అలాంటి రిలేషన్ నాకు లైఫ్ లాంగ్ ప్రేమగా అవసరమైతే అభికి ఫ్రెండ్షిప్తోనే ఆగిపోయింది ఖుషి. తర్వాత అభి ఇండియా రావడం, నీతో లవ్లో పడడం, మాకు తెలియకుండా ఇద్దరి మధ్యలో ఇది చెప్పలేని దూరం మొదలైంది. అది శాశ్వతం అనుకున్నాను. కానీ దేవ్తో నీ పెళ్ళి అని తెలిసి కొంచెమైనా అభిని మార్చి తిరిగి యూఎస్ తీసుకొని వెళ్ళి అతడిని మ్యారేజ్ చేసుకోవాలి అనుకున్నా. కానీ మా ప్రేమకు నువ్వు వారధిగా మారి హెల్ప్ చేస్తావని నేను అస్సలు అనుకోలేదు Khushi. Now I am very happy నీలాంటి ఫ్రెండ్ నా జీవితంలోకి వచ్చినందుకు. లైఫ్ లాంగ్ నీ ఫ్రెండ్షిప్ నాకు కావాలి ఖుషి, నాతో ఉంటావు కదూ అని అలా అడుగుతున్నప్పుడు ఖ్యాతి కళ్ళల్లో నిలిచిన నీళ్లు ఖుషి మనసును కరిగించడంతో గట్టిగా ఖ్యాతిని హగ్ చేసుకొని, ఉంటాను, ఎప్పటికీ ఎప్పటికీ నీకో మంచి ఫ్రెండ్లా నీతోనే ఉంటాను అంది ఖుషి. ఆ ఇద్దరి మధ్య అబద్ధాలు తొలగి కొత్త స్నేహం సిగురించడంతో సంతోషం నిండిన మనసులతో కళ్ళు మూసుకున్నారు ఖుషి మరియు ఖ్యాతి. ఉదయం లేవడమే ఇంట్లో జరగబోయే పూజకు ఏర్పాట్లు అందరి మధ్యలో జరుగుతున్నా ఆ అందరి మధ్యలో కనిపించని ఖుషి కోసం అతడి కళ్ళు వెతుకుతూ ఉంటాయి. ఏంటో దేవుగారు తెగ వెతికేస్తున్నారు, ఎవరి కోసమంటావ్ అని అడుగుతున్న ఖ్యాతిని చూసి, ఇంకెవరి కోసం ఖ్యాతి, కొత్త పెళ్లి కూతురు కం పాత భార్య కం ఒకప్పటి ప్రియురాలు కం అతడి ప్రాణమైన ఖుషీ కోసమే కదా అన్నగారు అని సుబ్బు వెక్కిరించడంతో పళ్ళు వరుస బయటపెట్టి నవ్వడం దేవ్వంతు అవుతుంది. అయ్యో మరి చెప్పలేదా రెండు రోజుల వరకు ఖుషీ దేవ్ ఒకరికొకరు ఎదురు పడకూడదు అని? తనని ఇంటికి పంపించేశారని పాపం దేవుగారికి తెలియదా ఏంటి? ఖ్యాతి అంటుంటే ఏంటి అన్నట్టు చూస్తున్న దేవుని నవ్వుతూ చూస్తున్న ఖ్యాతి నెత్తిన మొట్టి, నీకు బాగా అల్లరెక్కువైపోయింది పిల్ల, కాస్త తగ్గించు అన్నారు. దేవ్ నువ్వు తన మాటలు పట్టించుకోకు, ఖుషీ రూమ్లో ఉంది వెళ్ళు అంటూ సుబ్బుని ఖ్యాతిని అభి అక్కడి నుండి హాల్లో కడుతున్న పూజా మందిరం వైపు లాక్కుపోతే చుట్టూ ఒకసారి చూసి ఖుషీ రూమ్లోకి వెళ్ళిపోతాడు దేవ్. పూజ కోసం రెడీ అయ్యి మిర్రర్లో చూసుకొని బయటకు రావడానికి వెనక్కి తిరిగిన ఆమె అడుగులు డోర్ క్లోజ్ చేస్తున్న దేవుని చూసి ఆగిపోతే, మీరేంటిక్కడ, అందరూ బయట ఉన్నారు, నడవండి బయటికి. దేవుని కోపం లాంటి కోపంతో కోప్పడ్డానికి ట్రై చేసి అదవ్వక సిగ్గుతో అంటుంది ఖుషి.
క్రీమ్ అండ్ పింక్ కలర్ పట్టుచీరలో బాపుగారి బొమ్మలా ఉన్న తన భార్యని కళ్ళనిండుగా చూసుకొని అతడికి మాటలు కరువైతే సూదంటి చూపులకు బుగ్గల్లో వెచ్చని ఆవిరిని అతడి కంట పడనివ్వకుండా దాయడం ఆమె వంతు అవుతుంది. ఆమెను చేరడం కోసం అతడి అడుగులు ముందుకు పడితే అతడి నుండి తప్పించుకోవడం కోసం ఖుషి అడుగులు వెనక్కి సాగి గోడకు జతవుతాయి. ఖుషి ఎటు కదలడానికి లేకుండా అతడి రెండు చేతులతో ఆమెను గోడకు లాక్ చేసి అతడి సూదిలాంటి చూపుతో ఖుషి నుదుటన పెదవులు నిలుపుతాడు. కొంచెం సేపట్లో మనం పూజ చేయాలి. పూజకు ముందు మీరు ఇలా చేయడం తప్పు దేవుగారు. ముందు నన్ను వదలండి, బయటకు వెళ్దాం అంటుంది ఖుషి. అటువంటప్పుడు మీరు ఇలా రెడీ అయ్యి నన్ను ప్రొవోక్ చేయకూడదు, కొంచెం జాగ్రత్తగా ఉండాలి కదా ఖుషి గారు అంటాడు దేవ్ ఆమెనే ఇమిటేట్ చేస్తూ. మత్తు నిండిన స్వరంతో పలుకుతున్న అతడి మాటలకు ఆమె మనసు వశం తప్పితే భయంగా చూస్తూ అతన్ని వెనక్కి నెట్టడానికి చూస్తుంది. ప్లీజ్ దేవ్ గారు, నన్ను వదలండి, బయటికి వెళ్తాను. అతడి బలం ముందు ఆమె సరిపోకపోవడంతో క్యూట్ మాటలతో దేవ్ నుండి విడిపించుకోవడానికి చూస్తుంది ఖుషి. అందంగా రెడీ అవుతారు, ముట్టుకుంటే పూజ ప్రసాదం అని కబుర్లు చెప్పి మా ఫీలింగ్స్కి ఆనకట్ట వేస్తారు. ఏంటో మీ ఆడవాళ్ళు మాకు అస్సలు అర్థం కారు అని నిరాశతో వెనక్కి జరిగి పైనుండి కింద వరకు ఖుషిని చూపులతోనే స్కాన్ చేసి అతడి కంటికి ఆహారం అందిస్తాడు దేవ్. అతడి మాటలకు నవ్వుతూ నడవండి బయటికి వెళ్దాం అని ఆమె మాట పూర్తి చేసే లోపే డోర్ నాక్ చేయడంతో ఇద్దరూ డోర్ వైపు అడుగులు వేస్తారు. డోర్ ఓపెన్ చేయడానికి హ్యాండిల్ పట్టుకున్న ఖుషి చెయ్యి పట్టి విసురుగా అతడిపైకి లాక్కొని గట్టిగా ఆమెని హగ్ చేసుకోవడంతో పాటుగా ఒక స్ట్రాంగ్ కిస్ ఆమె పెదవులకిచ్చి డోర్ ఓపెన్ చేసుకొని ఆమె కంటే ముందే బయటకి వెళ్ళిపోతాడు దేవ్. మంట పుడుతున్న పెదవులను నాలుకతో లిక్ చేస్తూ బయటకు వచ్చిన ఖుషిని చుట్టుముడతారు లేడీ కుర్ర బ్యాచ్. ఏంటి మేడం సంగతి అంటూ ఖుషి చుట్టూ రౌండ్గా తిరుగుతూ సిఐడి రేంజ్లో ఎంక్వైరీ షురూ చేస్తారు. ఏంటేంటి తడబడుతూ ఎదురు వాళ్ళని ప్రశ్నిస్తుంది ఖుషి. నుదుటిన చెమట, చెరిగిన బొట్టు, ఘాటుపడ్డ పెదవి, నలిగిన చీర, హైగా కొట్టుకుంటున్న హార్ట్ బీట్, నలుపుకుంటున్న చేతులు, తడబడుతున్న మాటలు.
ఆ విషయం గురించి చెప్పమంటున్నా ఇన్నోసెంట్ ఖుషి బేబీ చెప్పు అంటున్న ఖ్యాతిని చూసి, హే సుబ్బు, చూస్తే అర్థం కావడం లేదా? నిన్న మన ఖుషి అందరి ముందు చిన్ పెక్కిస్తే ఈరోజు దేవ్ గారు డోర్ మూసి మరీ గట్టిగానే రివెంజ్ తీర్చుకున్నట్టున్నారు. ఏం ఖుషి అంతేనా అంటుంది ఖ్యాతి. అంతే అయి ఉంటుందిలే ఖ్యాతి, తన సిగ్గులోనే నిజం తెలిసిపోతుందిగా. సుబ్బు ఆట పట్టిస్తుంటే, ఏం ఖుషి అంతేనా, నోరు తెరిచి సమాధానం చెప్పు సుబ్బుకి వంత పాడుతుంది ఖ్యాతి. హా, రేపు మీ ఇద్దరికి కూడా ఇటువంటి సిచ్యువేషన్ రాకపోదు, నా చేతికి దొరక్కపోరు అంటున్న ఖుషీని రెక్లెస్గా చూస్తూ, అప్పటి విషయం అప్పుడు చూసుకుందాం కానీ ముందు ఇప్పటి సంగతి తేల్చమ్మా అంటారు ఇద్దరు. విషయమే కదా తేలుస్తా, కొంచెం వెయిట్ చేయండి అంటూ దూరంగా ఫోన్లో మాట్లాడుతున్న ఒకరిని, పనిలో ఒకరు బిజీగా ఉన్న జాన్ అబీలను పిలుస్తుంది ఖుషి. మ్యాటర్ తెలియక ఖుషి పిలవడంతో కంగారుగా వస్తున్న ఇద్దరు అబ్బాయిలను అమ్మాయిలు విచిత్రంగా చూస్తుంటే వచ్చిన వారికి క్యూట్ ఫేస్ పెట్టి, నాకు మీ ఇద్దరి నుండి చిన్న హెల్ప్ కావాలి అని ముద్దుగా అడుగుతుంది ఖుషి. చెప్పు ఖుషి, చిటికలో చేసేస్తాం అని అబ్బాయిలిద్దరూ కోరస్గా పలకటంతో అభి వెనక నిలబడి రెండు చేతులను అతడి వీపుపై పెట్టి ముందున్న ఖ్యాతిపైకి నెట్టేసి చేతులు దులుపుకొని అభి మరియు ఖ్యాతిలను సోఫాలో పడేలా చేస్తుంది ఖుషి. ఒకరిపై ఒకరు పడిన అభి ఖ్యాతిలను చూసి బొమ్మలా నిలబడ్డ సుబ్బుని జాన్ పైకి తోసి రెండు జంటలు ఎదురెదురు సోఫాలో జతగా పడేలా చేసి చీరకొంగు వదిలించి, ఇప్పుడు ఈ రెండు కంచు బేబీస్ ఎలా నలిగాయో ఈవినింగ్ నాకు క్లియర్గా చెప్పండి అంటూ వయ్యారంగా తన నడుమును తిప్పుతూ ఖుషి అక్కడి నుండి వెళ్ళిపోతే అయోమయంగా ఖుషీని చూస్తూ ఉంటారు కింద పడిన రెండు జంటలు. ఖుషి చిలిపితనానికి పైనుండి చూస్తున్న దేవ్ గట్టిగా నవ్వితే అతడి నవ్వుకు మైమరిచి దేవ్ని చూస్తూ ఉంటుంది ఖుషి. చూసింది చాలు కానీ ముందు నా పైనుండి లెగవయ్యా బాబు, అయినా ఏం తింటావు ఇంత బరువున్నావు అంటూ జాన్ని పక్కకు తోసేస్తూ అంటుంది సుబ్బు. రెండు నిమిషాలకే లబోదిబో అంటే రేపు పెళ్ళయ్యాక లైఫ్ లాంగ్ నన్ను ఎలా మోస్తావు కన్నా అంటూ సుబ్బు నుండి పైకి లేచి ఆమెను లేపడానికి చెయ్యందిస్తూ అంటాడు జాన్. అందించిన చేతిలో చేయి కలిపి, పెళ్ళా ఏంటి ఊరుకుంటుంటే ఎక్కువ చేస్తున్నావు అంది సుబ్బు. సరే నాకిప్పుడు వర్క్ ఉంది, నైటు టెర్రస్ పైకి రా, అప్పుడు నాకు ఎంతుందో ఎంత ఎక్కువ చేస్తున్నానో క్లియర్గా చెప్దుగాని అని సుబ్బుకు కన్నుకొట్టి జాన్ అక్కడి నుండి వెళ్ళిపోతే చిరుసుగ్గు రువ్వుతూ మైకంలో మునిగి ఇంటితో పాటు లోకాన్ని కూడా మర్చిపోయిన అభి క్యాథరిన్ మేలుకొనేలా తన హస్తానికి పని చెప్తుంది సుబ్బలక్ష్మి.
కంగారుగా చుట్టూ చూస్తూ అభి పైకి లేస్తే చిన్నగా నవ్వుకొని ఖ్యాతి కూడా లేచి నిలబడుతుంది. ముందుకు వెళ్తూ ఉన్నవాడు కాస్త ఆగి, అసలు మీరు ఏం చేశారు ఖుషీని? అందుకే తను అలా రియాక్ట్ అయ్యింది అంటాడు. నేనేమి చేయలేదు అభి, నిజం ఫేస్ అమాయకంగా పెట్టి చెబుతున్న ఖ్యాతిని మైమర్చి చూస్తూనే అక్కడి నుండి వెళ్ళిపోతాడు అభి. చేసిందంతా చేసి పైగా ఏమీ చేయలేదని అభికి అబద్ధం చెప్తావా? ఉండు నీ పని చెప్తాను అంటుంది సుబ్బు. హా చెప్పు చెప్పు, అప్పుడు నేను కూడా చెప్తాను అంటుంది ఖ్యాతి. నువ్వా? నువ్వేమని చెప్తావు? ఖ్యాతిని చిన్న కళ్ళతో చూస్తూ ఎదురు ప్రశ్నిస్తుంది సుబ్బు. ఇంకేం చెప్తాం, నైట్కి టెర్రస్పై పదింటికి కలవడం, మీటింగ్ అరేంజ్ చేయడం, ఇదే చెబుతాను అందరికీ అంటుంది ఖ్యాతి తన అమాయకపు ఫేస్తో. ఏ నీకెలా వినిపించిందే? మీరేమైనా చెవిలో చెవి పెట్టి మాట్లాడుకున్నారా? స్టేడియంలో స్పీకర్స్లా అరిచి మరీ మాట్లాడుకున్నారు, అందుకే నాకు వినిపించింది. ఇబ్బందిగా ముఖం పెట్టి సుబ్బు చూడటంతో పూజకు టైం అయింది పద, మిగిలిన మాటలు తర్వాత మాట్లాడుకుందాం అంటుంది ఖ్యాతి. కొన్ని నిమిషాలకు దగ్గర బంధువులు చుట్టుపక్కల వారి మధ్యలో వ్రతం స్టార్ట్ అవడంతో అందరూ కూర్చొని పూజలో లీనమవుతారు. పూజ మధ్యాహ్నం భోజనాలు కూడా అయిపోవడంతో వచ్చిన గెస్ట్స్కి రిటర్న్ గిఫ్ట్స్ ఇచ్చేసి అందరూ వెళ్ళిపోయాక ఎక్కడ వాళ్ళు అక్కడ రెస్ట్ తీసుకొని ఈవినింగ్ టైంకి స్నాక్స్ తింటూ టీ తాగుతూ టైంపాస్ చేస్తుంటారు మ్యాన్షన్లో మిగిలిన దేవ్ ఫ్యామిలీ మెంబర్స్ మాత్రమే. ఇంకొంచెం సేపు అక్కడే టైం స్పెండ్ చేసిన అభి ఖ్యాతి తిరిగి ఇంటికి వెళ్ళిపోతే బాబుతో చందర్ జయ ఖుషి ఇంటికి వెళ్ళిపోతారు. సుబ్బు ఇంకో రెండు రోజులుండి అమ్మతో వస్తుంది అని ఖుషి చెప్పడంతో తను దేవ్ ఇంట్లో జానకి దగ్గరలో ఉండిపోతుంది సుబ్బు. పెద్దవాళ్ళు ముగ్గురు లోపలికి వెళ్ళి రేపటి కార్యక్రమాలకి పనులు మొదలు పెడితే కుర్ర బ్యాచ్ బయట కూర్చొని మీటింగ్ వేస్తారు. మాటల్లో మునిగిన వారికి కాల్ చేస్తుంది లండన్లో ఉన్న మహతి. ఎప్పటికప్పుడు చరణ్ ద్వారా అన్ని విషయాలు తెలుసుకుంటూనే ఉంటుంది మహతి. ముందు దేవ్కి ఖుషికి మ్యారేజ్ ఈ విషెస్ చెప్పి తర్వాత గంటసేపు మిగిలిన విషయాలు అందరితో మాట్లాడి కొంచెంసేపు చరణ్తో మాట్లాడాక కాల్ కట్ చేస్తుంది మహతి. కొద్దిసేపటికి గణేష్ కూడా రావడంతో ఖుషి కావ్య లోపలికి వెళ్ళిపోతే దేవ్తో పర్సనల్గా మాట్లాడిన గణేష్ డిన్నర్ కూడా అక్కడే ఫినిష్ చేసుకొని అతడింటికి వెళ్ళిపోతాడు. మార్నింగ్ నుండి అలసిన బాడీస్తో ఎవరి రూమ్స్కి వాళ్ళు వెళ్ళిపోతే పది అవడానికి పది నిమిషాల ముందు పైకి చేరుతాడు జాన్. అతడికి తెలియని విషయం ఏంటంటే అతడి కన్నా ముందే సుబ్బు పైకి చేరి జాన్ కోసం వెయిట్ చేస్తూ ఉంటుంది. మార్నింగ్ ఎవరో ఆహా ఊహు అంది, ఇప్పుడు నాకన్నా ముందు పైకి వచ్చి నా కోసం వెయిట్ చేస్తుంది, దీనిని ఏమంటారో అనుకొని సౌండ్ చేయకుండా ఆమె వెనుక నిలబడి చేతులు రెండు ఫోల్డ్ చేసుకొని నిలబడతాడు జాన్. అతడు వచ్చినట్టు పెరిగిన గుండె వేగం ఆమెకి చెబుతుంటే నెమ్మదిగా వెనక్కి తిరిగి జాన్ని టెన్షన్గా చూస్తుంది సుబ్బలక్ష్మి. ఇద్దరి మధ్య కొన్ని నిమిషాలు చూపుల భాష నడిచినా తరువాత ఆ నిశ్శబ్దాన్ని చీల్చేస్తూ, చెప్పు ఎందుకు నన్ను రమ్మన్నావు అని నెమ్మదిగా అడుగుతుంది సుబ్బు. నీకు తెలియదా ఎందుకు రమ్మన్నానో? నువ్వు చెబితే వినాలని ఉంది జాన్. ముసుగులో గుద్దులాట వద్దు సుబ్బు, నేను చెప్పేస్తాను. నిన్ను ఫస్ట్ టైం చూసినప్పుడే ఇక ఈ హార్ట్ నీకే అని ఫిక్స్ అయిపోయాను. అందుకే నేను నీతో ఎలా ఉండాలి అనుకుంటే అలానే ఉన్నాను. నీకు కూడా నేనంటే ఇష్టం ఉంటే మీ ఫ్యామిలీతో మాట్లాడి వాళ్ళు ఒప్పుకుంటే నెక్స్ట్ స్టెప్ వెళ్ళాలి అనుకుంటున్నాను సుబ్బు. నా మనసులో ఒపీనియన్ ఇది. నాకు నువ్వు అంటే చాలా ఇష్టం. ఒక్క అవకాశం ఇచ్చావనుకో అందరూ చెప్పినట్టు కాలు కింద పెట్టకుండా చూసుకుంటాను, కన్నీరు రానివ్వను అని చెప్పను. కానీ నిన్ను నీ ఎమోషన్స్ని గుండెల్లో పెట్టుకొని చూసుకుంటాను. నీకు వచ్చే కన్నీరుకు మాత్రం నేను కారణం కాకుండా చూసుకుంటాను. ఇకపై ఏదైనా నీ నిర్ణయం. నాకు ఓకే సుబ్బులు, నువ్వు బాగా ఆలోచించి డెసిషన్ తీసుకో అంటూ జాన్ చెప్పడం పూర్తి కావడం ఆలస్యం జాన్ని హగ్ చేసుకొని తన అంగీకారాన్ని తెలుపుతుంది సుబ్బు. నీకే కాదు నాకు కూడా నువ్వంటే చాలా ఇష్టం. ఆ రోజు హాస్పిటల్ ముందు నువ్వు నా వైపే చూస్తూ నిలబడితే నాకే తెలియకుండా నా మనసులో నువ్వు ముద్రపడిపోయావు. తర్వాత నువ్వు ఖుషి ఇంటికి వచ్చి నన్ను చూసి షాక్ అయి నిలబడితే నీ కళ్ళల్లో ఆశ్చర్యం నాకు కొత్తగా అనిపించి నన్ను నీ వైపు లాగింది. నీ గురించి ఖుషి చెప్పిన మాటల్లో నీ మనసు మంచితనం నాకు తెలిసాయి. ఇవన్నీ నీపై ప్రేమ పుట్టడానికి ఒక రకంగా కారణమైతే అసలు కారణం నువ్వు నీ నవ్వు నన్ను నీ వైపుకు లాగేశాయి. ఇంట్లో మాట్లాడి నేనే నీకు చెప్దామనుకున్నా, ఎందుకంటే నీ మనసు నాకు తెలుసు కాబట్టి. మీరు నన్ను కాదు అనరు అన్న ఉద్దేశంతోటే నేను మిమ్మల్ని ప్రేమించాను అని సుబ్బు చెప్పడం పూర్తి చేసి జాన్ వైపు టెన్షన్గా చూస్తుంటే ఆమె నడుము చుట్టూ చేతులు వేసి గట్టిగా హగ్ చేసుకొని ఆమె నుదుటిన పెదవులు నిలుపుతాడు జాన్. నేనే మీ అన్నయ్య వాళ్ళతో కొన్ని రోజుల్లో మాట్లాడతాను, సరేనా అంటూ తన తలతో ఆమె తలను ఢీకొట్టి అల్లరిగా ఆమె కళ్ళలోకి చూస్తూ ఉంటాడు జాన్. ఇద్దరు మనసుల్లో భారం తీరిపోవడంతో సంతోషం నిండిన మనసులతో ఇద్దరు హ్యాపీగా ఎవరి రూమ్స్కి వాళ్ళు వెళ్ళి పడుకుంటే ఆ ఇద్దరు మాట్లాడుకున్న మాటలు విని చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు దేవ్ ఖుషీలు. దేవ్ గారు, మనం ఎలా అయినా వాళ్ళకి హెల్ప్ చేసి సుబ్బు ఇంట్లో పెళ్ళికి ఒప్పించాలి. నా వరకు మీ అన్నయ్య ఏ విషయం రానివ్వడు, ఒకవేళ వచ్చినప్పుడు చూసుకుందాంలే ఖుషి. ఆయన జాన్ అన్నయ్య లాంటి వారిని ఎవరు కాదంటారు చెప్పండి? చూస్తూ ఉండండి, తొందరగానే వాళ్ళ పెళ్ళికి కూడా మనమే ముహూర్తాలు పెట్టించాలి అంటుంది ఖుషి. ఆమె మాట్లాడుతుంటే హుమ్ అని సమాధానమిస్తాడు దేవ్.
ఇంకా అభి కూడా కేతన్ లవ్ని అర్థం చేసుకొని వాళ్ళు కూడా కలిసిపోతే నేను చాలా హ్యాపీ. ఎప్పుడు చూడు ఎవరో ఒకరి కోసం ఆలోచించడం తప్ప నా గురించి నీకు పట్టదానే? కోపంగా ఖుషి నడుము గిచ్చేస్తూ ఆమెను తన వైపు తిప్పుకుంటాడు దేవ్. మీ గురించి ఆలోచించేది ఏముంది దేవ్ గారు? ఆహా, నీకు ఈ మధ్య మాటలు బాగా ఎక్కువయ్యాయి కదా. హా, మీకు కూడా చేతలు ఎక్కువయ్యాయి. నేనేమన్నా అన్నానా ఏంటి మిమ్మల్ని? ఏయ్ నిన్ను. హా, ఏం చేస్తారేంటి? తన నడుంపై చేతులు పెట్టుకొని దేవ్ వైపు ఉరిమి చూస్తుంది ఖుషి. ఇప్పుడు కాదు, రేపు చెప్తాను నీ సంగతి. రేపేం పాపం? రేపు మన ఫస్ట్ నైట్ కదా, అందుకే అప్పుడు చెప్తాను. ఫస్ట్ నైట్ అన్న అతడి మాటకు వెచ్చని ఆవిర్లు ఆమె తనువంతా వ్యాపిస్తుంటే అతను ముందు ఉండలేక తన రూమ్కి పరుగు తీస్తుంది దేవ్ ఒళ్ళో నుండి లేచిన ఖుషి. ఇదే దీని సిగ్గు. ముద్దుగా భార్యని కోప్పడుతూ దేవ్ కూడా తన రూమ్కి వెళ్ళి నిద్రకి ఉపక్రమిస్తాడు. రూమ్ డోర్ క్లోజ్ చేసి పెరిగిన కంగారు పరుగు వలన వచ్చిన ఆయాసాన్ని తగ్గించుకుంటూ రేపటి గురించి ఆలోచిస్తూనే నిద్రమ్మ ఒడిలోకి చేరుతుంది ఖుషి. ఆ రోజంతా కొంచెం ఇష్టంగా కొంచెం కష్టంగా సాగితే తర్వాత రోజు ఎవరి వర్క్స్లోకి వాళ్ళు పరకాయ ప్రవేశం చేస్తారు. పది మంది ముందు అరిచి చెప్తేనే ప్రేమ అవ్వదు. ఒకరి కళ్ళ భాష ద్వారా మనసు తెలుసుకొని మనల్ని కోరుకునే వారిని తెలుసుకోవడం కూడా ప్రేమే అవుతుంది. ఇక్కడ జాన్ సుబ్బు విషయంలో అదే మ్యాజిక్ జరిగింది. ఈరోజు అప్డేట్ ఇక్కడితో అయిపోయిందండి. స్టోరీ అయితే కొనసాగుతుంది. ఈ స్టోరీ మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో చెప్పండి. అలాగే మా స్టోరీ మీకు నచ్చినట్లయితే కనుక దయచేసి లైక్ చేయండి, స్టోరీని షేర్ చేయండి. స్టోరీపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching all. Next అప్డేట్లో కలుద్దాం.